మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటూ దాని ద్వారా మేలు పొందుతున్న మిమ్ములను బట్టి దేవునికి వందనాలు తెలియచేస్తున్నా. మీరు పంపే వార్తలు, మీ మెసేజ్లను బట్టి వందనాలు. తెలియని వారికి కూడా ఈ సందేశాల గురించి తెలియచేయండి. మీరు దీవించబడినట్లే దేవుని వాక్యం వారిని కూడా దీవిస్తుంది. ఆ మేలు మీ ద్వారా జరిగితే మీ తరతరాల దీవెనుంటుందిగా. మరొకసారి వందనాలు తెలియచేస్తూ ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, మన జీవితాల్లో నడుస్తున్న సమాజంలో ఏ ప్రభుత్వాన్ని చూడండి, వ్యక్తిని చూడండి, సంస్థలను చూడండి, అన్నీ అప్పులు పాలైపోయాం, అప్పులు పాలైపోయాం అనే మాట వినబడుతుంది. ఆర్థిక సంక్షోభం మనిషిని వెంటాడుతుంది. బాగానే తెల్లని బట్టలు తిరుగుతుంటాడు, కానీ లోపలున్న అప్పుల ఊబి ఎంత అంత అని చెప్పలేం. ఇది ఓ రకంగా బాధాకరమేగా. అయితే నా దేవుడు అంటాడు కదా, మనం అప్పులు పాలైపోయి భయంకరమైన వ్యాధనలో ఇక మనం జీవితాన్ని ఏడవలేక, కుటుంబాన్ని నడిపించలేక, పిల్లల అవసరాలు తీర్చలేక, అనుకున్నంత సుఖపడలేక, అందరిని తృప్తిపరచలేక జీవితం అంతా ఇరుకున పడ్డట్టుగా సాగుతుంటాంగా. అట్లాడు అనిపిస్తుంది, దేవుడు నన్ను ఎందుకు పుట్టించాడు అని. కొన్నిసార్లు అనిపిస్తుంది, నేను ఈ దరిద్రపు కొంపలో పుట్టకుండా ఉంటే బాగుండు అని. ఇదంతా నువ్వు అనుకున్న అపోహ. ఎప్పుడు నిన్ను దరిద్రంగా ఉండమని అని కోరుకోవాలా? అయితే నేను ఒక మాట చెబుతాను, మీరు జాగ్రత్తగా వినండి. ఆ మాట ఏమిటంటే, నువ్వు కనబడిన వాళ్ళ దగ్గర తెచ్చుకునే పరిస్థితిలో దేవుడు ఉంచడు. కానీ నువ్వు ఒక పని చేస్తే అద్భుతం జరుగుతుంది. ఆ వాక్యం చదువుతానండి చాలా తేటగా. సామెతల గ్రంథం 19వ అధ్యాయము 17వ వాక్యం ఏమి రాయబడింది? పేదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు. మనం అప్పు తెచ్చుకోవడానికి అలవాటు పడ్డాం, కానీ నిన్ను దేవుడు ఏ రకంగా ఊహిస్తున్నాడు, ఏ రకంగా తయారు చేసి ఏ రకంగా పెట్టాడంటే నువ్వు దేవునికి అప్పిచ్చేవాడుగా ఉండాలి. ఇది మాట మామూలుగా లేదుగా. మనం రోజు అప్పులు పాలవుతున్నాం, అప్పులు వడ్డీ కట్టలేక వస్తున్నాం. కానీ విచిత్రం ఏంటంటే దేవుడు నిన్ను ఆ స్థితిలో ఉంచలా అంటున్నాడు. మరి ఏ స్థితిలో ఉంచాడట? నిన్ను చేసిన సృష్టికర్త దేవుడు ఉన్నాడే, దేవుడికి అప్పిచ్చేంత స్థితిలో, అంత ఔన్నత్యంలో నీవు ఉండాలి అని. ఈ మాట వింటే అబ్బురం ఆశ్చర్యం అనిపించినా ఇది నిజం. మరి దేవుడికి అప్పు ఇవ్వడం ఏమిటి? మనం ఇవ్వగలిగిన వాళ్ళమా? అప్పు ఆయనకు అవసరమో డబ్బు తీసుకెళ్ళటం గురించి నేను చెప్పడంలా. ఆయనకు మనం ఇవ్వగలిగే స్థాయిలోనికి తన పిల్లలను చూడాలని కోరుకుంటున్నాడు. ఇది మనం గమనించాల్సిన విషయం. ఎప్పుడో తెలుసా, నీ కళ్ళ ముందు పేదవాడు కనబడినప్పుడు వాళ్ళకు నువ్వు చేయి చాపిస్తే అది దేవునికి అప్పిచ్చినట్టంట. బాగా ఆలకించండి. ఒక పేదవాడికి 10 రూపాయలు ఇచ్చినా, బట్టలు లేని వారికి బట్టలు ఇచ్చినా, చలి తగ్గుతున్న వారికి దుప్పటి ఇచ్చినా, రోగిని పరామర్శించిన, అనాథలను ఆదరించిన, పళ్లతో వాళ్ళ తృప్తిపరిచిన, ఏ పనైనా చేయి, పేదలకు నువ్వు చేసేదంతా దేవుడికి అప్పిచ్చినట్టు. అప్పు తీసుకున్నవాడు ఏదో రోజు కట్టాలిగా. అంటే ఒక రోజున నీ పేరు వినబడుతుంది, దేవుడు నీ అప్పు తీరుస్తున్నాడు అనే వార్త వినబడుతుంది. అందరికి ఆశ్చర్యం, ఇతడు ఇంత పేదవాడు, ఈ చిన్న పని చేసుకునేవాడు, ఈ కూలి పని చేసుకునేవాడు దేవుడు అప్పిచ్చాడా అని అనిపిస్తుంది. నిజమే, ఈ రోజున నువ్వు ఆ స్థాయిలో ఉండాలని దేవుడు కోరుకుంటూ ఆ వసతిని కల్పించాడు. దేవుడికి అప్పిచ్చే స్థాయిలో ఉండాలి అంటే నీ కళ్ళ ముందు సమాజాన్ని చూడు, పేదవారికి చేయి చాపు, గుప్పిలు విప్పు, రోగులు ఉన్నారు, అనాథలు ఉన్నారు, తల్లిదండ్రులు లేని పిల్లలు ఉన్నారు, సేవకులు ఉన్నారు, దేవాలయం ఉంది, దేవుని పరిచర్య ఉంది. నువ్వు ఏది చేసినా అది దేవునికి అప్పిచ్చినట్టు. నీ లిస్టు ఎవరి పేరులో ఉండో తెలుసా? వాళ్ళంతా 1000 దారులు ఇచ్చిన రాతి మీద చెక్కుకున్నారు. కానీ నా దేవుడు నీ పేరు జీవగ్రంథంలో రాస్తాడు, క్రియల గ్రంథంలో. విచిత్ర అనుభవం ఏంటంటే అందరూ ఆశ్చర్యపోతారు, ఇతడు యెహోవాకు అప్పిచ్చాడే. అట్టి ఆశ్చర్యమైన జీవితం ఇవ్వగలిగిన వాడే కనుక ఆయన పేరు ఆశ్చర్యకరుడు. అంతటి కార్యాలు చేస్తాడు కనుక ఆయన మాట ఆశ్చర్యం, మన పట్ల ఆయన ఉన్న ఉద్దేశం కూడా ఆశ్చర్యమే. కనుక ఆ స్థాయికి నువ్వు ఎదగాలని నేను సేవకుడిగా కోరుకుంటున్నా. ఒకప్పుడు నా జీవితంలో కూడా ఇతరుల దగ్గర తీసుకునే పరిస్థితులనే ఉంచాను. కానీ తెలిసిన తర్వాత ఆయన ఇచ్చిన హోదాను కాపాడుకుంటూ అధికంగా కృపలో ఎదుగుతూ చేతులు చాపడం మొదలు పెడితే ఊహకు మించిన ఉన్నత స్థాయిలో నిలబెట్టిన దేవునికి మహిమ కలుగునగాక. నాకే కాదు, నీకే కాదుగా, ఈ వాక్యం అందరి పట్ల అక్షరాలు నెరవేర్చబడబోతుంది. నీవు యెహోవాకు అప్పిచ్చి దేవునికి అప్పించే ఒక గుంపులో చేర్చబడే అంత ఔన్నత్యం నీకు కలుగునుగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. వాక్యాన్ని ఫలభరితంగా మార్చండి. సమాజంలో మా స్థాయి ఏమిటో గౌరవంగా మేము కాపాడుకోవడానికి కృప దయచేయండి. ఇతరులకు ఇవ్వగలిగితే నీకు అప్పిచ్చినట్టు చెప్పిన వాగ్దానం నెరవేర్చండి. ప్రతి వానిలో మార్పు కలుగు చేయండి. కుటుంబాలను ఆశీర్వదించండి. కష్టార్జితాన్ని దీవెనకరంగాను, బిడ్డల మనుగడ, పెద్దల ఆరోగ్యం, పసిపిల్లల తల్లుల కొరకు, గర్భిణీ స్త్రీల కొరకు, విడిపోయిన కాపురాల కొరకు ప్రార్థన చేస్తుండగా కార్యాన్ని చేసి మంచి మనుగడ, మంచి రోజులు బిడ్డలకు దయచేసి దీవించుమని యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి వేడుచున్నాము తండ్రి. ఆమేన్.